Friends, welcome back to our channel. Friends, మనకి ఈరోజు అయితే ఉద్యోగ నోటిఫికేషన్స్ పైన చాలా అప్డేట్స్ ఉన్నాయి. అలానే మనకు ఉద్యోగ నియామకాలపై రాసిన ఎగ్జామ్స్ యొక్క రిజల్ట్స్ పైన కూడా చాలా అప్డేట్స్ ఉన్నాయి. వీడియో మొదటి నుండి చివరి వరకు మీరు చూసినట్లయితే మీకు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. వీడియో చూసేవాళ్ళు, కొత్తగా మన ఛానల్కి వచ్చేవారు ఖచ్చితంగా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మొదటి మన అప్డేట్ వచ్చేసి జాబ్ పైన, ఉద్యోగాల పైన. మనకు ఫస్ట్ ఆర్టీసీలో 3000 ఉద్యోగాలు అని చెప్పేసి చాలా రోజుల నుండి ఈ న్యూస్ అయితే వైరల్ అవుతుంది. దీని ఆర్టీసీ అంటే రవాణా శాఖ మినిస్టర్గా ఉన్న పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా చాలాసార్లు మాట్లాడినారు. ఈ ఆర్టీసీకి వెళ్ళి ఒక 3500 పోస్టులతోని నోటిఫికేషన్ రాబోతుంది అంటున్నారు. అయితే త్వరలో త్వరలో అని చెప్పేసి ఊరించడమే తప్ప దీని మీద అయితే ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఈ రోజు కూడా అదే న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ 3000 పోస్టులు మరి దేంట్లో ఉన్నాయి అంటే ఇప్పుడు ఆర్టీసీ డ్రైవర్ పోస్టులు ఉన్నాయా, కండక్టర్ పోస్టులు ఉన్నాయా, మళ్ళీ ఆర్టీసీలో కొన్ని టెక్నికల్ పోస్టులు కూడా ఉంటాయి. అంటే మెకానిక్స్, అంటే మనకు డీజిల్ మెకానిక్స్ అని, షెడ్ మెకానిక్స్ అని, ఎలక్ట్రీషియన్స్ అని కొన్ని ఉంటాయి అన్నమాట. దాంతోపాటు ఇంకోటి మనకు ట్రాఫిక్ సూపర్వైజర్స్ అని ఉంటాయి. ట్రాఫిక్ సూపర్వైజర్స్, ఈ ట్రాఫిక్ సూపర్వైజర్స్ అంటే వీళ్ళు ఏం చేస్తారంటే బస్సు డ్రైవర్ల డ్యూటీస్ను, బస్సు కండక్టర్ల డ్యూటీస్ సెట్ చేసే వాళ్ళే ఈ ట్రాఫిక్ సూపర్వైజర్స్ అంటారు అనమాట. ఈ ట్రాఫిక్ సూపర్వైజర్స్ అనేది ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు 2 సార్లు నోటిఫికేషన్ పడ్డది. చాలా మంచి ఉద్యోగం, చాలా శాలరీస్ కూడా చాలా బాగానే ఉంటాయి. ఒక 26 నుంచి 27 వేల రూపాయల వరకు శాలరీస్ ఉంటాయి. సో ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ అనే, మెకానిక్ సూపర్వైజర్ అనే పోస్ట్ ఏంటంటే అది కూడా ఈ బస్సు డిపోలు ఉంటాయి కదండి, బస్సు డిపోలల్లా బస్సు మెకానిక్స్ ఉంటారు అన్నమాట. డీజిల్ మెకానిక్స్ అని, మోటార్ ఇంజిన్ మెకానిక్స్ అని ఉంటారు. వీళ్ళకి కూడా డ్యూటీ సెట్ చేసే అతను ఈ మెకానిక్ సూపర్వైజర్ అన్నమాట. ఇప్పుడు డ్రైవర్లందరినీ ఒక కోఆర్డినేషన్ చేస్తూ ఉంటారు. అంటే డ్రైవర్లకి ఏ టైంకి డ్యూటీలు సెట్ చేయాలి, ఏ బస్సుకు వీళ్ళకు డ్యూటీలు వేయాలి, డ్రైవర్లకి ఏ డ్రైవర్కు లాంగ్ డ్రైవ్ హైదరాబాద్ లాంటి దూరం ప్రాంతాలకు, డిస్ట్రిక్ట్ లాంటి దూర ప్రాంతాలకు, లోకల్ డ్రైవర్లకు ఎలా వేయాలి, ఇవన్నీ డ్యూటీలు అని చూసేది ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ అనమాట. మళ్ళీ దాంతోపాటు ఆర్టీసీలు ఇప్పుడు 3000 ఉద్యోగాలు ఇవి ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అవి ఉంటాయని ఖచ్చితంగా నేను చెప్పట్లేదు. అంటే ఈ 3000 ఉద్యోగాలు అంటున్నాడు కదా, మరి 3000 ఉద్యోగాలు అంటే అలా ఏముండవచ్చు అంటే ఆర్టీసీ డ్రైవర్లు ఉన్నాయా, కండక్టర్లు ఉన్నాయా, మెకానిక్ సూపర్వైజర్లు ఉన్నాయా, ట్రాఫిక్ సూపర్వైజర్లు ఉన్నాయా, ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ విధులేంది అండ్ మెకానిక్ సూపర్వైజర్ విధులేందని ఇవరి దాకా చెప్పినాను అనమాట మీకు అందరికీ అర్థం కావడానికి. అలానే మళ్ళీ మనకు డిపో మేనేజర్స్ ఉంటాయి. డిపో మేనేజర్ పోస్టులు కూడా చాలా మంచి పోస్టులు. అవి పీజీతోని డిగ్రీతోని ఉంటాయి. దానికి కూడా ఎక్కువగా ఈ మెకానికల్, బీటెక్ మెకానికల్ బ్యాక్గ్రౌండ్ చదివిన వాళ్ళకైతే ఎక్కువ దాంట్లో క్వాలిఫికేషన్స్ అడుగుతూ ఉంటాడు. అదేవిధంగా మళ్ళీ మనకు బస్ స్టాండ్ అంటే బస్సు బస్ స్టాండ్ మేనేజర్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏదైతే మనకు ఆర్టీసీ బస్ స్టాండ్స్ ఉంటాయో దానికి కూడా మేనేజర్స్ పోస్టులు అని అలా ఇలా ఉంటాయి. సో మరి అలాంటి పోస్టులు ఉంటాయా ఏందో చూద్దాము. అది నోటిఫికేషన్ వచ్చేంత వరకు అయితే అలా ఏ పోస్టులు ఉన్నాయి, ఎన్ని రకాల పోస్టులు ఉన్నాయని తెలియదు. ఈ రోజు కూడా పేపర్లో వచ్చింది, పొన్నం ప్రభాకర్ గారు అయితే చెప్పారు త్వరలో అని, చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకు నిన్ననే భట్టి విక్రమార్క గారు అయితే మాట్లాడినారు.
అట్లాగే యూనివర్సిటీ హైయర్ ఎడ్యుకేషన్ కోసం పెద్ద ఎత్తున నిధులు కేటాయించాం, రిక్రూట్మెంట్ స్టార్ట్ చేశాం. డిఎస్సి అనేది 10 సంవత్సరాలు అసలు డిఎస్సి లేదు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుందే ఉద్యోగాల కోసం. 10 సంవత్సరాలు డిఎస్సి లేదు. 11,000 మంది టీచర్ల రిక్రూట్మెంట్ ఒకటేసారి చేశాం. ఇంకో 6,000 మంది టీచర్ల రిక్రూట్మెంట్ కూడా భవిష్యత్తులో చేయబోతున్నాం.
డిఎస్సి అనేది 11,064 పోస్టులు మేము భర్తీ చేసినాము. నెక్స్ట్ మళ్ళీ జాబ్ క్యాలెండర్ 2025లో ఖచ్చితంగా డిఎస్సి ఉండబోతుంది. ఎన్ని వేలతోనంటే 6,000తోనే అని చెప్తున్నాడు. అంటే 6,000 పోస్టులు ఇప్పుడు రెడీగా మనకు నోటిఫికేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నాయంటున్నాడు. ఈ 6,000 పోస్టుల ఫైనలా అంటే ఫైనల్ కాదు, అలా పోస్టులు కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంది. చూడండి, నేను ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చిన వారికి చూడండి, చాలామంది మళ్ళీ ఖచ్చితంగా మన వాళ్ళందరూ ధర్నాలు చేస్తారు, నిరసన కార్యక్రమాలు చేస్తారు. ఎందుకనంటే 6,000 పోస్టులు ఎవరికి సరిపోవు. మొన్న వచ్చిన 11,062 పోస్టులు ఎవరికి సరిపోలే, ఇప్పుడు 6,000 పోస్టులు ఎవరికి సరిపోతాయి అని చెప్పేసి మళ్ళీ ప్రభుత్వం మీద అయితే ఒత్తిడి చేస్తారు. ఇప్పుడు మనకు బీసీ నాయకులు ఆర్ కృష్ణయ్య గారి యొక్క సర్వే ప్రకారమే కావచ్చు, టీచర్స్ ఉద్యోగ సంఘాల సర్వే ప్రకారమే కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో 16,000 డిఎస్సి ఉద్యోగాలు ఉన్నాయంటున్నారు. మరి అవి ఖచ్చితంగా ఉంటేనే వాళ్ళు మాట్లాడతారు, లేకపోతే అయితే మాట్లాడరు. ఓకే, అది ఒకటి. ఇంకోటి వచ్చేసి మనకు మెయిన్గా గ్రూప్ 1 పైన ఉందండి ఒక అప్డేట్ వచ్చేసి. గ్రూప్ 1 ఏంటంటే, గ్రూప్ 1 మనకు అక్టోబర్లో ఎగ్జామ్ జరిగింది. గ్రూప్ 1 అక్టోబర్లో ఎగ్జామ్ జరిగిన ఆ ఎగ్జామ్ పైన చాలా కేసులు పడ్డాయి కోర్టులో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో పడ్డాయి. అయితే సుప్రీంకోర్టులో పడ్డ కేసులల్లో 7 మంది, అంటే ఒక 7 అభ్యర్థులు సుప్రీంకోర్టుకి వెళ్ళి కేసు వేసారు. ఏమని అంటే, మాకు ప్రైమరీ కీలో ఒక 14 క్వశ్చన్స్ అనేవి రాంగ్ వచ్చినాయి. దాని రాంగు కారణంగా చాలామంది అభ్యర్థులు నష్టపోతున్నారు. సో ప్రామాణిక పుస్తకాలు కూడా తెలుగు అకాడమీ తీసుకోవడం లేదు. వాళ్ళు ఏమనంటే వీళ్ళంతా వికీపీడియా అంటున్నారు, అండ్ నేషనల్ వెబ్సైట్స్, ప్రభుత్వ వెబ్సైట్స్ ఉంటే అవన్నిట్లకెళ్ళి తీసుకుంటున్నారు. ఒక ప్రామాణికం లేకుండా వీళ్ళు క్వశ్చన్స్ ఇవ్వడం వలన మేము చాలామంది నష్టపోయినాము. సో మేము నష్టపోయిన కారణంగా 14 క్వశ్చన్లు రాంగ్ ఇచ్చిన కారణంగా గ్రూప్ 1 మెయిన్స్ను రద్దు చేయండి అని చెప్పేసి వాళ్ళు కోర్టుకు ఎక్కినారు. నిన్నటి రోజున హియరింగ్ వచ్చింది గ్రూప్ 1 మెయిన్స్ పైన. గ్రూప్ 1 మెయిన్స్ రద్దు కుదరదు అని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జి వచ్చేసి నరసింహ గారు చెప్పినారు. ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఖచ్చితంగా మనకు ఫిబ్రవరిలో రాబోతుంది. గ్రూప్ 1 మెయిన్స్ యొక్క రిజల్ట్ ఫిబ్రవరి రాబోతుంది. ఎందుకంటే ఇప్పుడు మెయిన్స్ పైన పడ్డ కేసు తొలగించబడ్డది, కేసు కొట్టివేయబడ్డది, మెయిన్స్ పై పడ్డది, గ్రూప్ 1 మెయిన్స్ పై పడ్డ కేసు కొట్టివేయబడ్డది. రిజల్ట్స్కు మార్గం సుగమనమైంది. ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఫిబ్రవరిలో రాబోతుంది. ఎవరైతే గ్రూప్ 1 మెయిన్స్ చాలా చక్కగా రాసినో వాళ్ళందరికీ ఇదంతా ఒక మంచి గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఇప్పుడు రిజల్ట్స్ తొందర ఇవ్వడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక ఎలాంటి అడ్డంకులు, అవంతరాలు, ఏ కోర్టులో కూడా కేసులు లేవు గ్రూప్ 1 పైన, అన్నీ క్లియర్ అయిపోయినట్టే. ఇక వీళ్ళకైతే ఖచ్చితంగా ఫిబ్రవరిలో రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు టీజీపీఎస్సీ చైర్మన్ కూడా ఒక మాట అన్నాడు, ఏమనంటే మేము ఖచ్చితంగా ఫస్ట్ గ్రూప్ 1 ఇస్తాము రిజల్ట్, తర్వాత మేము గ్రూప్ 2 ఇస్తాము, గ్రూప్ 3 ఇస్తాము అని ఒక మాట అన్నారు. సో ఆ ఆర్డర్లో ఇప్పుడు బ్యాక్లాగ్ పోస్టులు ఎల్ల కూడా మిగలకుండా గ్రూప్స్లలో వాళ్ళు క్లియర్గా ఒక మంచి ప్రణాళికతోనైతున్నారు. మరి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఫిబ్రవరిలో రాబోతున్నాయి. అదేవిధంగా అక్టోబర్లో జరిగిన మెయిన్స్ అభ్యర్థులు ఎవరైతే బాగా రాసినారో వాళ్ళందరికీ కూడా మన ఛానల్కి వెళ్ళి అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్. అదేవిధంగా ఇంకొక అప్డేట్ ఏంటంటే మనకు చాలామంది గ్రూప్ 2 పోస్ట్పోన్ పడుతుందా, పోస్ట్పోన్ అవుతుందా, పోస్ట్పోన్ అవుతుందా అని అడుగుతున్నారు. గ్రూప్ 2 పోస్ట్పోన్ అవుతుందని ఎక్కడ కూడా ఇంతవరకు లేదు. గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది సజావుగా సాగడానికి అన్నీ కూడా సెట్ అయిపోయినాయి. టోటల్గా ఎన్ని సెంటర్స్ ఉన్నాయి అన్ని సెంటర్లు అలాట్స్ అయిపోయినాయి. ఎగ్జామ్ ఇన్ షెడ్యూల్లో జరిగిపోతుంది, వేరేదేమీ లేదు, అంత క్లియర్గా ఉంది. దాంతోపాటుగా మళ్ళీ మెయిన్గా చెప్తున్నాను, టెట్ గురించి సిలబస్ అయితే వెబ్సైట్లో పెట్టినాడంట. ఒకసారి టెట్ సిలబస్ వెబ్సైట్లో ఉంది, ఎవరైనా వెళ్ళి టెట్ రాసే వాళ్ళ సిలబస్ షీట్ను ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ఏమైనా ఎక్స్ట్రా అంశాలు టెట్లో యాడ్ అయినాయా సిలబస్లో, లేకపోతే పాత సిలబస్ ఉందా, ఇంకా కొత్తగా ఏమైనా యాడ్ అయిందని చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే టెట్ కూడా మరి జనవరి 1 నుండి జనవరి 20 వరకు ఆన్లైన్లో మనకి ఎగ్జామ్ ఉందండి. చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. ఎందుకంటే టెట్ క్వాలిఫై అయితేనే మీరు ఇక్కడ డిఎస్కి ఎలిజిబుల్ అవుతారు. మరి టెట్లో మనకు 20 మార్క్స్ వెయిటేజ్ ఉన్నాయి, డిఎస్సి ఎగ్జామ్లో 80 మార్క్స్కి పేపర్కే ఎగ్జామ్ జరుగుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి. చాలామంది టెట్ లేక చాలామంది బాధపడుతున్నారు. ఈసారి మంచి ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం అవుతుంది మరి డిఎస్సిలో. అర్థం చేసుకొని టెట్ను మంచిగా క్లియర్ చేసుకుంటే ఎక్కువ మార్కులతో. మెయిన్గా ఇంకోటి మళ్ళీ చెప్తున్నాను, డిఎస్సి అనేది పోస్టులు పెరుగుతాయి, అది ఆలోచన పెట్టుకొని చదవండి. 6000 పోస్టులే కదా అని భయపడకండి, ఎలాంటి ఆలోచనలు మీ లోనికి రానియకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిపరేషన్లోకి వచ్చే వాళ్ళు మేము గవర్నమెంట్ ఉద్యోగం సాధిస్తాం, మా గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఉండాలి. ఏంటంటే మీకు కరెక్ట్ ఒక నిలకడ మనస్తత్వం ఉండాలి. మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే దాని మించి కదలద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే రిక్రూట్మెంట్ అనేది ఎప్పుడైనా చూడండి, ఇప్పుడు మనకు డిఎస్సి మనకు ఎప్పుడు వస్తుంది, 2025 ఫిబ్రవరిలో మార్చిలో వస్తుంది. అది వచ్చిన డిఎస్సి టైం అటు ఇటు చేంజ్ అవుతుంది తప్ప పరీక్ష జరగడం పక్కా. అటు ఇటు 2 నెలలు చేంజ్ అయినా పరీక్ష జరగడం పక్కా, రిజల్ట్ ఇవ్వడం పక్కా, ఉద్యోగాలు రింపడం పక్కా. కానీ వస్తుందా రాదా అని సందేహాలు వద్దు. గ్రూప్ 2 కూడా వస్తుంది నెక్స్ట్ కొత్త ఫ్రెష్ నోటిఫికేషన్, వస్తుందా రాదా అనే సందేహాలు వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒకటేంది, అది వస్తుంది నోటిఫికేషన్, నేను చదువుతా, ఉద్యోగం పొందుతా, ఈ కాన్సెప్ట్ అయినా ఉండండి, వేరే ఆలోచనలు రానియకండి. మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో చాలా ఉద్యోగాలు ఉన్నాయి. అదేవిధంగా మెయిన్గా గ్రూప్ 1 మెయిన్స్ అయితే కోర్టులో కేసులన్నీ కొట్టివేయబడ్డాయి, క్లియర్, it's clear, నీట్గా ఇప్పుడు రిజల్ట్స్ అయితే రాబోతుంది. ఓకే, ఇంకోటి మళ్ళీ ఒకటి చాలామంది గ్రూప్ 4 డౌన్ మెరిట్ లిస్ట్ గురించి చాలామంది అడుగుతున్నారు. డౌన్ మెరిట్ లిస్ట్ గురించి చెప్పాలంటే మనకి ఇంతవరకు అయితే ఎన్ని ఖాళీలు మిగిలిపోయినాయి, ఎన్ని బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి అనేది ఇంతవరకు సమాచారం లేదు. మనకు మండే వరకన్నా ట్యూస్డే వరకన్నా ఎలాంటి సమాచారమైనా వస్తే ఖచ్చితంగా నేను మాట్లాడే ప్రయత్నం వీడియో ద్వారా చేస్తాను. అంతవరకు ఎదురు చూడండి. ఎందుకంటే చాలామంది మిత్రులు మొన్ననే రీసెంట్లీగా వాళ్ళ నియామక పత్రాలు తీసుకున్నారు. చాలామంది వాళ్ళ సంబంధిత డిపార్ట్మెంట్లు ఇక జాయిన్ అయినారా కాలేదా అనేది తెలవాలంటే ఖచ్చితంగా మనం కొద్దిగా సమయం మనం తీసుకోవాల్సిందే. ఇంత తొందర మనకి ఏ ఇన్ఫర్మేషన్ దొరకదు, తొందర కూడా ఏ పని కాదు. గవర్నమెంట్ అంటేనే కొద్దిగా టైం తీసుకుంటుంది. గవర్నమెంట్ ఏ పనైనా టైం తీసుకుంటుంది. ఒక నోటిఫికేషన్ వచ్చినప్పుడు 6 నుండి 7 నెలల్లో రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు గ్రూప్ 4 సంవత్సరంన్నర అయిపోతుంది రిక్రూట్మెంట్. మీరు చూడండి, ఏ పని చూసుకున్నా కానీ సంవత్సరాలు కడితే తప్ప ఏమంటే క్షణాలలో అయిపోవాలి, మనం చిటికేస్తే అయిపోవాలనుకుంటే కుదరదు, టైం పడుతుంది. ఏదైనా టైం ఉంటుంది, టైం షెడ్యూల్ ప్రకారమే ప్రతి పని జరుగుతుంది. కానీ అటు ఇటు అనేది కొంత సమయం తీసుకుంటుంది. మనకు ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. ఈ పోటీ ప్రపంచం వచ్చిన వాళ్ళకి తెల్లారి తెల్లారి వరకు ఉద్యోగాలు సాధించాలి, తెల్లారి తెల్లారి వరకు ఉద్యోగాలు సాధించి జాబ్లు ఎక్కిపోవాలి, అన్నీ సాధించాలంటే కుదరదు పని. అన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీరు అందరూ కూడా ఖచ్చితంగా ప్రిపరేషన్ చేయండి. మంచి మంచి నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. ఓకే అండి, ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఖచ్చితంగా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.